What a match, what a winning moment. రారాజు తిరిగి ఫామ్ లోకి వచ్చాడు భయ్యా. King Kohli is back again. Virat Kohli మరోసారి పాకిస్తాన్ కి అఫీషియల్ గా ఫాదర్ అని నిరూపించుకొని పాకిస్తాన్ పొగరును మొత్తం వంచాడు. అయితే బిఫోర్ మ్యాచ్ పాకిస్తాన్ మాజీ బౌలర్ అయిన షోయబ్ అఖ్తర్ ఒక మాట అన్నాడు భయ్యా. ఇంటర్వ్యూ చేస్తున్న అతడు షోయబ్ అఖ్తర్ ని ఇలా ప్రశ్నించగా, విరాట్ కోహ్లీ ఫామ్ లో లేడు కదా, ఇది మన పాకిస్తాన్ కి ఏమైనా అడ్వాంటేజ్ కావచ్చా అని అడగగా దానికి షోయబ్ అఖ్తర్ ఇలా ఆన్సర్ ఇచ్చాడు. విరాట్ కోహ్లీ ఫామ్ లోకి రావాలి అంటే విరాట్ కోహ్లీకి జస్ట్ పాకిస్తాన్ తో మ్యాచ్ ఉందని చెప్తే చాలు, అతడు ఆటోమేటిక్ గా ఫామ్ లోకి వస్తాడు అని అన్నాడు. షోయబ్ అఖ్తర్ అన్నమాట ఈ రోజు నిజమయ్యింది భయ్యా. సూపర్ డూపర్ సెంచరీతో పాకిస్తాన్ కి డ్రాప్స్ పడేలా చేసి మన టీమిండియాను గెలిపించాడు. మన టీమిండియాతో ఓటమి వల్ల ఛాంపియన్ ట్రోఫీ హోస్టింగ్ చేస్తున్న కంట్రీ అయిన పాకిస్తాన్ టోర్నమెంట్ నుంచి నిష్క్రమించినట్టు తెలుస్తుంది భయ్యా. ఈ పాకిస్తాన్ వాళ్ళు అండ్ పాక్ ఎక్స్పర్ట్స్ ఇండియాతో మ్యాచ్ ఉన్న ప్రతిసారి అడ్డమైన వాగుడు వాగుతారు. ఈసారి ఇలా చేస్తాం అలా చేస్తామంటూ ఎక్కడ లేని మాటలన్నీ తీసుకొచ్చి సోషల్ మీడియాలో వాగుతారు. చివరికి మన టీమిండియా మ్యాచ్ గెలవగానే తోక ముడుచుకొని పోతారు. ఈసారి కూడా అలాగే జరిగింది. మ్యాచ్ కు ముందు Pakistan fans and Pakistan expert social మీడియాలో చేసిన గోల అంతా ఇంత కాదు. ఇవన్నీ ఒక్క ఎత్తు అయితే పాకిస్తాన్ హెడ్ కోచ్ అయిన అకీబ్ జావిద్ ఏమని స్టేట్మెంట్ ఇచ్చాడో తెలుసా? ఈసారి టీమిండియాను వదిలిపెట్టే ప్రసక్తే లేదు, టీమిండియాకు మర్చిపోలేని గిఫ్ట్ ఇవ్వబోతున్నామని అన్నాడు. అయితే ఈ రోజు మ్యాచ్ గెలిచిన మన టీమిండియా 2017 ఛాంపియన్ ట్రోఫీకి బదులుగా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చింది. ఇక మ్యాచ్ వివరాల్లోకి వెళ్తే ముందుగా టాస్ గెలిచి పాకిస్తాన్ బ్యాటింగ్ ఎంచుకుంది. అయితే ఇక్కడే మన రోహిత్ శర్మ అరుదైన రికార్డ్ ని సాధించాడు. కంటిన్యూస్ గా 12 సార్లు టాస్ ఓడిపోయిన మొదటి కెప్టెన్ గా నిలిచాడు. అయితే బ్యాటింగ్ ఎంచుకున్న పాకిస్తాన్ కు బాబర్ ఆజం ఇమాముల్ తో కలిసి మంచి స్టార్టే ఇచ్చాడు. 8.2 ఓవర్లో 41 రన్స్ వద్ద బాబర్ ఆజం 23 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత మరో ఓవర్లోనే అక్షర్ పటేల్ ఇమాముల్ హక్ ని రన్అట్ చేశాడు. 40 రన్స్ కే 2 వికెట్లు కోల్పోయి పాకిస్తాన్ కష్టాల్లో పడింది. ఆ తర్వాత వచ్చిన కెప్టెన్ రిజ్వాన్ షకీల్ తో కలిసి నెమ్మదిగా ఆడుతూ స్కోర్ ని ముందుకు తీసుకెళ్లాడు. 144 బాల్స్ ఆడి 104 పరుగుల పెద్ద పార్ట్నర్షిప్ ని నమోదు చేసి షకీల్ తన హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. రిజ్వాన్ 46 పరుగుల వద్ద అవుట్ కాగా ఆ తర్వాత వచ్చిన వారు నిలకడగా ఆడలేకపోవడంతో పాకిస్తాన్ స్కోర్ నెమ్మదిగా సాగుతూ వికెట్ కోల్పోతూ వచ్చింది. 49.4 ఓవర్లు ఆడిన పాకిస్తాన్ 241 పరుగులు చేసి ఆల్అౌట్ అయింది. ఇక డీసెంట్ స్కోర్ ని సాధించేందుకు బ్యాటింగ్ వచ్చిన మన టీమిండియాకు మంచి స్టార్ట్ దక్కింది. కెప్టెన్ రోహిత్ శర్మ అద్భుతమైన షాట్స్ తో శుభ్మన్ గిల్ క్లాసింగ్ బ్యాటింగ్ తో మంచి స్కోర్ నమోదయ్యే సమయంలో కెప్టెన్ రోహిత్ శర్మ 31 పరుగుల వద్ద అవుట్ అయ్యాడు. ఆ తర్వాత బ్యాటింగ్ వచ్చిన కింగ్ విరాట్ కోహ్లీ శుభ్మన్ గిల్ తో జత కలిసి ఆడుతూ పాడుతూ పరుగులు రాబట్టాడు. 46 రన్ చేసిన గిల్ మరో హాఫ్ సెంచరీ చేరువలో అవుట్ అయ్యాడు. దీంతో మన టీమిండియా 100 పరుగులకి 2 వికెట్లు కోల్పోయింది. ఇక సెకండ్ డౌన్ లో బ్యాటింగ్ కు వచ్చిన శ్రేయస్ అయ్యర్ విరాట్ తో జత కలిసి 114 పరుగుల పార్ట్నర్షిప్ ని నెలకొల్పారు. 24 రన్స్ వద్ద శ్రేయస్ అయ్యర్ క్యాచ్ రూపంలో అవుట్ అయ్యాడు. ఆ తర్వాత బ్యాటింగ్ కు వచ్చిన హార్దిక్ పాండ్యా కూడా ఒక 2 అద్భుతమైన షాట్స్ ఆడి అవుట్ అయ్యాడు. అయితే టీమిండియా విజయానికి చివరిలో 2 పరుగులు అవసరం కాగా 4 కొట్టి విరాట్ కోహ్లీ అతని 82వ సెంచరీని పూర్తి చేసుకోవడంతో పాటు టీమిండియాను కూడా గెలిపించాడు. దీంతో పాకిస్తాన్ పై టీమిండియా 6 వికెట్ల తేడాతో విజయం సొంతం చేసుకుంది. సెంచరీతో అదరగొట్టిన Virat Kohli player of the match గా నిలిచాడు. అయితే జరిగిన రెండు మ్యాచ్ల్లోనూ ఓడిపోయిన పాకిస్తాన్ ఛాంపియన్ ట్రోఫీ నుండి నిష్క్రమించడం జరిగింది. సో ఇది friends India vs Pakistan match యొక్క వివరాలు. మరో మ్యాచ్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.